నేత్రదాత అమర్ రహే నేత్రాలను దానం చేసిన వృద్ధ దంపతులు కీర్తిశేషులు ఇమ్మనేని సత్యనారాయణరావు గారు వారి సతీమణి పివి బాబామణి గార్లు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు కష్ట సుఖాలలో తోడుగా నడిచిన భర్త మృతిని ఆమె తట్టుకోలేక ప్రాణనాథుని మృతదేహం చూస్తూ ప్రాణాలను విడిచారు మరణం కూడా వీరి బంధాన్ని విడదీయలేకపోయింది వీరు మరణించినా వారు ఈ లోకాన్ని చూడాలనే సదుద్దేశంతో వారి కుటుంబ సభ్యులు నేత్రదానం చేశారు మరణించిన తర్వాత కూడా వారు ఈ లోకాన్ని చూడడం మహాద్భుతం రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై రెండవ తేదీన సూళ్లూరుపేట కెఆర్ పాలెం షార్ రోడ్డు వాస్తవ్యులు కీర్తిశేషులు ఎమ్మనేని సత్యనారాయణరావు గారు మరియు జూన్ ఇరవై మూడవ తేదీన వారి సతీమణి పివి బాబామణి గార్లు మరణించడం జరిగింది నేత్రదానమును దృష్టిలో ఉంచుకుని వారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణ వార్తలను అందజేశారు సంస్థ వారు మరణ వార్తలను శంకరనేత్రాలయ చెన్నై వారికి తెలియజేశారు వారు పార్థీవ దేహాల వద్దకు చేరుకుని కార్నియాలను సేకరించి కుటుంబ సభ్యులకు ధృవ పత్రాలను అందజేయడం జరిగింది తమ కుటుంబ సభ్యులు మరణించారు అన్న పుట్టెడు దుఃఖంలో కూడా దుఃఖాన్ని దిగమింగుకుని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయం అని పలువురు ప్రశంసించారు వీరు ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయినప్పటికీ తమ కళ్ల ద్వారా మరికొందరికీ చూపును ఇచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడటం గారు బాబామణి గార్లు చేసుకున్న పూర్వజన్మ సుకృతం సమాజానికి వీరి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయడం అభినందించదగ్గ విషయం నేత్రదానం అంటే కనుగుడ్లు తీసివేస్తారని కళ్లు గుంటలు పడిపోతాయని ఒక అపోహ ఉంది అది ఎంత మాత్రం కాదు నల్లటి గుడ్డుపై ఉన్న పొరను మాత్రమే సేకరించి అందులకు అమర్చడం జరుగుతుంది ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో వీరు నాలుగు వందల అరవై ఆరు నాలుగు వందల అరవై ఏడువ నేత్రదాతలుగా అభివర్ణిస్తూ కీర్తిశేషులు సత్యనారాయణరావు బాబామణి గార్ల కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతి తెలిపి నేత్రదానం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు వీరిని స్ఫూర్తిగా తీసుకుని నేత్రదానానికి సహకరిద్దాం రండి నేత్రదాన ఉద్యమంలో మీరు పాల్గొనండి కళ్ళను కాటికి పంపకండి అంధులకు కానుకగా ఇద్దాం అందమైనది ప్రకృతి అటువంటి ప్రకృతిని అందమైన ప్రపంచాన్ని చూడలేని అందుల గురించి ఒక్కసారి ఆలోచించండి వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం మనం ప్రతి దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు మన జీవిత కాలంలో ఇతరులకు సహాయం పడకపోయినా చనిపోయిన తర్వాత మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పోడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి నేత్రదానం అనేది మహత్కార్యం ఆచార్య పరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రుకోండి కళ్ళను కాటికి పంపకం ఇప్పటి వరకు నాలుగు వందల అరవై ఏడు మంది చనిపోయిన తర్వాత వారి నుంచి తొమ్మిది వందల ముప్పై నాలుగు కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న తొమ్మిది వందల ముప్పై నాలుగు మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు నేత్రదానం చేయదలసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూలూరుపేట తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు